Nizamabad ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం, ఆర్మూర్ బోధన్ నిజామాబాద్ కమిషనరేట్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి, యువకులకు, ఉద్యోగస్తులకు, వ్యవసాయదారులకు అందరికీ నమస్కారం చేస్తున్నాం. ఇది మోటార్ వెహికల్ యాక్ట్ 1988 సెక్షన్ 185 ఇది సవరణ జరిగింది. ఎప్పుడు జరిగిందంటే ఆగస్టు 9, 2019కి. ముఖ్యంగా సవరణలో 185 గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, 185 అనేది డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి ఎలా ఎంత ఎంత వస్తే తీసుకోవాలి, మా machine drunk and drive machine ఎన్ని మీటర్లు వస్తే తీసుకోవాలి, ఎన్ని లోపు వస్తే తీసుకోకూడదు, తర్వాత దాని పనిష్మెంట్స్ ఏంటిది, జరిమానా ఏంటిది, తర్వాత శిక్షలో కన్విక్షన్ వస్తే ఎన్ని రోజుల వరకు శిక్ష పడుతుంది అనేది వివరాలు ఉన్నాయి. దీన్ని నేను చెప్తున్న డేట్ ఆగస్టు 9, 2019లో ఈ చట్టాన్ని సవరించారు భారతీయ ప్రభుత్వం. మోటార్ వెహికల్ యాక్ట్లో సవరణ తీసుకొచ్చారు, అమెండ్మెంట్. దీంట్లో భాగంగానే గతంలో ఉన్నటువంటి ఫస్ట్ టైం దొరికితే 2000 రూపాయలు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరైతే 30 దీంట్లో మీటర్ ఉంటుంది, ఎప్పుడైతే డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్లో 30 లోపు వస్తే మేము దీంట్లో తాగనట్టు, 31 నుంచి ఆ పైన వచ్చే ప్రతి ఆ పౌరుడు తీసుకున్నటువంటి మద్యం గురించి పారామీటర్ తీసుకుంటాం. 31, 32, 50, 80 అట్లా. దీంట్లో భాగంగానే 31 కన్నా పైన వచ్చే మద్యం సేవించిన ఎవరైనా సరే వ్యక్తి మేము డ్రంక్ అండ్ డ్రైవ్లో కేసు రిజిస్టర్ చేసినప్పుడు మొదటిసారిగా దొరికితే పాత చట్టం ప్రకారము 2000 రూపాయల జరిమానా ఉంది. శిక్షాకాలం మొదటి నుంచి ఒకటే ఉంది. మోటార్ వెహికల్ యాక్ట్ ఏదైతే 1988 ఉందో శిక్షాకాలం ఒక రోజు నుంచి 6 నెలల జీవిత శిక్షాకాలం విధించవచ్చు మ్యాజిస్ట్రేట్ గారు. అది దాంట్లో మార్పు లేదు. రుసుములో మాత్రం జరిమానాలో చేంజ్ అయింది సవరణ. ఏం సవరణ అంటే, మొదటిసారి దొరికితే 10,000 రూపాయల జరిమానా, రెండవసారి 3 సంవత్సరాల లోపు అదే వ్యక్తి ఎక్స్ అనే వ్యక్తి మొదటిసారి దొరికితే 10,000 రూపాయలు, అదే వ్యక్తి మళ్ళీ 3 సంవత్సరాల లోపు దొరికితే, అదే వ్యక్తి దొరికితే 15,000 రూపాయలు జరిమానా ఉంది. ఇది మా సిపి గారు P Sai Chaitanya IPS sir interest తీసుకొని, ఎందుకంటే రోజువారీగా 10 నుంచి 15 కేసులు, ఇందులో యువతి యువకులు అన్ని రకాల ప్రజలు ఉన్నారు. దీంట్లో జరిమానాలతోని దులుపుకొని, ఎందుకంటే మన కుటుంబాలు, ఎందుకంటే మాకు వచ్చే ఈ యాక్సిడెంట్స్లో కూడా, యాక్సిడెంట్స్లో మృత్యువాత పడే దాంట్లో మొన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. బోధన్ రూరల్ ఏరియాలో సాలూరా నుంచి నిజామాబాద్ పట్టణానికి సంబంధించిన పాముల బస్తీకి చెందిన మైనారిటీ పిల్లలు ముగ్గురు, ఇద్దరు మైనర్లు, ఒక మైనారిటీ తీరిన ఒక అబ్బాయి మహారాష్ట్రలో బిలోలి ప్రాంతంలో మద్యం సేవించి తిరుగు ప్రయాణంలో వయా సలూరా వస్తున్నారు. చీకటి రాత్రి 9 గంటలు. ఆ 9 గంటల ప్రాంతంలో వరి కుప్పలు ఉన్నాయి. ఆ వరి కుప్పలను తప్పించుకోలేక జారి కింద పడ్డారు. అక్కడి నుంచి చీకటి, అమావాస్య చీకటి అది. దాంతో వెనక నుంచి ఒక వాహనం వస్తుంది, భారీ వాహనం, పెద్దది. ఆ వాహనం వీళ్ళు చూడలేదు. ఒక అబ్బాయి మీద ఎప్పుడైతే వీళ్ళు ముందల వ్యక్తి డ్రైవరు అతివేగంగా అజాగ్రత్తగా నడపడంతో జారిపడ్డాడు. ఆ జారిపడడంలో ఈయన వరికుప్పల మీద పడ్డాడు. ఒక వెనుక కూర్చున్న అబ్బాయి, ఆయనకు ప్రమాదం జరిగింది. దాంట్లో తర్వాత సబ్సిక్వెంట్గా ఇంజురీస్, తర్వాత సబ్సిక్వెంట్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ అబ్బాయి చనిపోవడం జరిగింది. మేము చెప్పేది ఏంటంటే, మీరు జాగ్రత్త వహించకుండా చీకట్లో మద్యం సేవించి వాహనాలు మైనర్లు నడపడము, మేజర్లు నడపడము, విందు కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, ఇతర ఫంక్షన్స్కి అటెండ్ అయ్యి రావడము, అజాగ్రత్త వహించి ఓవర్ స్పీడ్ నడిపి ప్రమాదాలకు గురి కావడము, అప్పటి వరకు ఎంతో సంతోషంగా ఉండే కుటుంబాలు విచ్ఛిన్నం కావడం. నాన్న వస్తాడు, అన్నయ్య వస్తాడు, మా బాబు వస్తాడని తల్లి చూస్తుంటుంది, అన్నయ్య వస్తాడని చెప్తారు. పెళ్ళైన వాళ్ళైతే మా నాన్నగారు వస్తారు. దీపావళి, దసరా, మొన్ననే కార్తీక పౌర్ణమి కూడా అయిపోయింది. సంతోషంగా ఈ పండగలకు ఎదురు చేసి మీ కుటుంబాలు ఒక చిన్న తప్పుతోని విచ్ఛిన్నమైపోయి కుటుంబాలు మొత్తం దాని పరిస్థితి ఆర్థికంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాలు ఇప్పుడున్న పరిస్థితులలో చాలా ఇబ్బందులు ఉన్నాం. దయచేసి మీరు ఎవరు కూడా మద్యం సేవించి బండి నడపకండి. ముఖ్యంగా మీకు ఇప్పుడు చెప్పిన చట్టాలే కాకుండా మేము మీడియా ద్వారా, ముఖ్యంగా మీ ద్వారా మానవ హక్కుల సంఘాలు ఉన్నాయి ఇక్కడ, ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు వారు, ధర్మేంద్ర అండ్ టీమ్ అంతా. మీకు విజ్ఞప్తి చేస్తున్నాం సార్, ప్లీజ్ స్కూల్, కాలేజెస్ మేము పోతున్నాము, అడుగుతున్నాము. ఒకటేమో హెల్మెట్ తొడిగి బండి నడపండి. వితౌట్ హెల్మెట్ 100 మృత్యువులు టూ వీలర్ మీద ప్రమాదాలు జరిగితే, నేను చెప్పిన సాలూరా, బోధన్ రూరల్లో కూడా మద్యము ప్లస్ వితౌట్ హెల్మెట్ మైనారిటీ ఉన్నది. ఇన్ని ఇబ్బందికరమైన పరిస్థితులలో ఒకవేళ మళ్ళీ హెల్మెట్ వేసుకుంటే వాడడంతో కొంత వరకు ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, తర్వాత నివారణకు భాగం కావచ్చు. ఫోర్ వీలర్ ఎవరైతే నడుపుతున్నారో దయచేసి సీట్ బెల్ట్ వేసుకోండి సార్. ఇప్పుడు హై ఎండ్ నుంచి లోయెస్ట్ ప్రైస్ వరకు కూడా 10-12 లక్షల బండ్లు కూడా సీట్ బెల్ట్ దొరుకుంటే బెలూన్స్ ఏర్పాటు చేసినారు. అది ఆ నామ్స్లో ఉన్నాయి. మీరు బెలూన్స్ ఓపెన్ అయితే ప్రాణ నష్టం జరగడానికి అవకాశం తక్కువ ఉంటుంది, దెబ్బలు తగిలే అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఈ నియమాలు పాటించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా స్కూల్ బస్సులు, మేము జూన్ ప్రాంతంలో నేనే ఉన్నాను. నేను ఆర్టీఓ ఆఫీసర్స్, రవాణా సంస్థ ఎవరైతే అధికారులు ఉన్నారో వారు, తర్వాత రోడ్ సేఫ్టీ మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, దీంట్లో సమిష్టిగా స్కూల్ యాజమాన్యాలు, డ్రైవర్లు, దాంట్లో కండక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆ రోజు పట్టణ నిజామాబాద్ పట్టణం అంటేనే హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, హన్మకొండ, కాజీపేట తర్వాత తెలంగాణలో అతిపెద్ద పట్టణం. ఈ పట్టణ జనాభా సుమారు దాదాపుగా 25 లక్షలు. ఇక్కడ అత్యంత ప్రాబ్లం ఏంటంటే 10,000, దాదాపుగా 10,000 ఆటోలు ప్లే అవుతాయి. ఎందుకంటే మనకు మహారాష్ట్ర బార్డర్ ఉండడము, పక్క కామారెడ్డి జిల్లా నుంచి కానీ, ఆదిలాబాద్, నిర్మల్ నుంచి కానీ వ్యాపార రీత్యా, వైద్య నిమిత్తం ఎంతోమంది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు. చాలా సంతోషం. రోడ్లు మాస్టర్ ప్లాన్ అమలు కాకపోవడం వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఈ విషయాలను పరిగణనగా తీసుకొని డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో కానీ, మైనర్ విషయంలో కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్ విషయంలో కానీ, అపోజిట్ డైరెక్షన్లో కానీ నడపకుండా జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతోని మనమంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ నేను చెప్పిన నియమ నిబంధనలు పాటిస్తూ లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఎవరైతే మద్యం సేవిస్తారంటే మద్యం సేవించే ఉద్దేశం లేకపోవచ్చు, బట్ ఒక ఫంక్షన్లో అటెండ్ అయినప్పుడు అనుకోకుండా మద్యం సేవిస్తే మనకు జొమాటో, స్విగ్గీ, ఫ్లిప్కార్ట్ ఎలా అయితే ఉందో ర్యాపిడో యాప్ ఉంది. ఆ ర్యాపిడో యాప్లో గూగుల్ సెర్చ్ చేస్తే మీకు తెలంగాణ రాష్ట్రము, తద్వారా దాంట్లో నిజామాబాద్ ఆప్షన్ వస్తే నిజామాబాద్ పట్టణం వస్తుంది. దాంట్లో మీ ఫస్ట్ మీకు లొకేషన్ అడుగుతారు, మీకు ఎక్కడి నుంచి కావాలి, 2 అండ్ 4 వీలర్ కావాలన్నా 2 వీలర్ కావాలన్నా, తర్వాత డెస్టినేషన్ మీరు ఎక్కడి నుంచి ఎక్కడ పోదలుచుకున్నారు. ఇది మీకు అందరికీ తెలుసు. జొమాటోలో ఈరోజు చిన్న చిన్న వస్తువులు కూడా పల్లెటూర్లలో కూడా ఈరోజు జనరల్ స్టోర్ సామాన్లు కానీ ప్రతి వస్తువు, నిత్యావసర వస్తువులు అన్ని రకాలువై ఏవైతే ఇంటి వస్తువులు మొత్తం మీరు ఫ్లిప్కార్ట్, జొమాటో, స్విగ్గీలలో తెప్పిస్తే చాలా సింపుల్ ప్రాసెస్ ఇది.
దీంట్లో మీరు ర్యాపిడోలో బుక్ చేసుకుంటే, ఆ బుక్ 2 వీలర్ కానీ 4 వీలర్ బుక్ చేసుకుంటే ఆయన మీ దగ్గరకు వచ్చి ఆ ఫీజు మొదలే మీకు యాప్లోనే చెప్తారు, డెస్టినేషన్ లొకేషన్ చెప్తే మిమ్మల్ని క్షేమంగా ఇంటికాడ దింపేసి మీ బండిని మీకు అప్పగించి మీ ఫ్యామిలీకి అప్పగించి తిరిగి వస్తారు. కాబట్టి అనుకోకుండానో మీరు మద్యం సేవించి, ముఖ్యంగా అందరి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే చిన్న పెద్ద అందరూ నాతో సహా వేడుకుంటున్నది ఏంటంటే, దయచేసి గమనించండి, చట్టాలు సవరణ జరిగి పనిష్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు అయితే జైల్ కన్విక్షన్ 40 ఇయర్స్ మీకు అందరికీ తెలుసు, 48 hours above jail conviction వస్తే ఆ కన్సర్న్డ్ ప్రభుత్వ ఉద్యోగి మీద డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ పంపించవలసి ఉంటుంది. ఎట్లయితే మైనర్ డ్రైవింగ్లో మేము ఆర్సీ లైసెన్స్, మీకు డ్రంక్ అండ్ డ్రైవ్ అయితే మీ టైం బీయింగ్ లైసెన్స్ రద్దు గురించి ఆర్టీఓకి ఎట్లా రాస్తున్నామో, మైనర్ డ్రైవింగ్లో కూడా ఓనర్ ఆఫ్ the వెహికల్కి టైం బీయింగ్ అది up to 1 year, సంవత్సరం లోపు టైం బీయింగ్ సస్పెన్షన్ గురించి రాస్తున్నాము. ఇలాగనే ప్రభుత్వ ఉద్యోగి అయినా ఎవరైతే ఉంటారో వారి మీద కన్సర్న్ డిపార్ట్మెంట్కి డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి సంబంధించిన డిపార్ట్మెంట్కి లెటర్ రాయడం జరుగుతుంది. మీకు తెలుసు కాబట్టి above 48 hours jail conviction court proceeding పెట్టి జత చేసి మీకు పంపిస్తాం కన్సర్న్ డిపార్ట్మెంట్కి. అప్పుడు మీ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోబడుతుంది. కాబట్టి అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాం, దయచేసి అర్థం చేసుకోండి. మైనర్ డ్రైవింగ్ కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, ముఖ్యంగా ఇప్పుడు మీ ముందు రావడానికి కారణం కూడా డీడీ మద్యం సేవించి బండి నడపడం. ఇప్పుడు మాకు ముఖ్యంగా చివరిగా ఆటో సోదరులందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ మీకు మనవి చేసుకునేది ఏంటంటే, మీరు గనక మాకు 2 నెలల క్రితం ఉదయం 8:30 గంటలకే మొదటి డ్రైవర్ మాకు 300 చిల్లర రీడింగ్తో దొరికినారు. నేను చెప్పినట్టు ఈ మిషన్లో 30 కన్నా ఎక్కువ వస్తే తీసుకుంటాం. ఆ సోదరుడు ఉదయం 8:30కే 300 రీడింగ్ ఇంట్లో దొరికింది. మళ్ళీ ఒక గంటకే ఇంకొక సోదరుడు దాదాపుగా 280కి వచ్చింది. మేమేమంటున్నాం, ఇప్పుడు మీకు బ్యాంక్ లోన్స్ కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి, మీ పిల్ల పాపలు ఉంటారు, మీకు వెళ్ళేదే రాబడి తక్కువ, కష్టపడితే ఒక ఇటు 1 2 3 మీరే చెప్తున్నారు మేము అవేర్నెస్ క్యాంప్లో పిలిస్తే దొరకలేదు సార్ అని చెప్పి. కాబట్టి మీరు డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరకడము, డాక్యుమెంట్స్ చెక్ కావడము, నేను చెప్తున్నాను మీ బండ్లకు ఏ బండి అయినా 4 వీలర్ అయితే ఫ్రంట్ మిర్రర్ ఉంటుంది, ఫ్రంట్ మిర్రర్, ఆ మిర్రర్ మీద ఎలాంటి రైటింగ్స్ ఉండవద్దు. రెండోది, బ్యాక్ సైడ్ ముందు 2 గ్లాసులు వెనక వచ్చే బండి గురించి మీ గమనిక, ముందు కూర్చోబెట్టుకుంటున్నారు, దాదాపు బండిలో కూర్చోబెట్టినంత పని చేస్తున్నారు. వెనక వచ్చే బండి కనబడకుంటే యాక్సిడెంట్స్ కావచ్చు, అది ఉండాలి. మీ దగ్గర driving licence, eligibility driving licence ఉండాలి, ఫిట్నెస్ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, పొల్యూషన్ ఉండాలి. ఈ అన్ని నియమాలు పాటిస్తూ దాంట్లో దయచేసి డెక్కులు, సౌండ్ బాక్సులు పెట్టి ఆటో సోదరులు ఎవరు కూడా పెట్టొద్దు. మేము అంబులెన్స్ డ్రైవర్లకు కూడా సవినయంగా మనవి చేస్తున్నాం, మీరు దయచేసి అవసరం ఉన్నప్పుడు మాత్రమే సైరన్ మోగించండి, మిగతా టైంలో లేనప్పుడు పబ్లిక్ ఇబ్బంది పెట్టకండి. మన గల్లీలలో మన పెద్దలు, చిన్నాయనలు, పెదనాయనలు, బంధువులు ఉంటారు. ఈ సైరన్ సౌండ్కి హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు ఆ డిసిబుల్స్ పెరిగితే వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి అందరూ ప్రజలు గమనిస్తూ మీరందరూ ట్రాఫిక్ పోలీస్కి, మా జిల్లా పోలీసులందరికీ కోఆపరేట్ చేసుకుంటూ క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.